Vrushabha Rashi ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. గృహం, వ్యాపారం, ముత్యాలు, వస్త్ర వ్యాపారాలు ఇటువంటి యొక్క విషయాలకు సంబంధించిన వాడు. ఈరోజు గ్రహచార గోచార విషయంలో వీరికి వ్యాపారం వలన మంచి లాభసాటిగా ఉంటుంది. మీరు అనుకున్నటువంటి పని సాధించుకోగలరు. అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు ఈరోజు కాగలవు. సోదర సోదరీమణులతో కలిసిమెలిసి ఉండుట, బంధువుల వలన లాభం, మిత్రుల కలయిక, వృత్తి వ్యవహార వ్యాపారంలో మంచి లాభాలు కలిగి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. చిరుధాన్యం వ్యాపారాలు, చిరు వ్యాపారాలు, ఎలక్ట్రికల్, కంప్యూటర్, మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలగగలవు. చేనేత వస్త్ర వ్యాపారాలు ఇంకా ఇతరత్ర వ్యాపారుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, beautician, stationery, embroidery మరియు విద్యారంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Malaysia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి మంచి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం గడుపుతూ ఆనందమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.